అన్న నమస్తే అన్న.
నమస్తే.
ప్రస్తుతం మనం అయితే ఇక్కడ కేఎల్ రావు కాలనీలో ఉన్నాము. మరి ఇక్కడ చూస్తాం వరద ప్రభావిత ప్రాంతంలో ఇది ఒక ప్రాంతం ఉంది. కనీవిని రీతిలో కూడా ఇక్కడ విజయవాడ ప్రాంతం అయితే రా వరద వచ్చింది చూస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎలాంటి సహాయక చర్యలు అందిస్తుంది? ఒక పక్క chandrababu naidu కానీ పవన్ కళ్యాణ్ కానీ బయటికి రాకుండా chandrababu naidu అయితే ఫోటో షూట్లు చేసుకుని వెళ్తున్నాడు అని చెప్పేసి ప్రజలకు సహాయం చేయకుండా రోజు వారం రోజుల నుంచి కూడా విఫలమైంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. అసలు ఎలా ఉంది ఇక్కడ సహాయ చర్య చర్యలు ఏం చెప్తారు?
ఏమండి, ఇది విజయవాడలో చిట్టినగర్ ఏరియా, కేఎల్రావు నగర్ అని ఇక్కడ ఎండింగ్ అనమాట. ఈ బుడమేరు ఫైనల్గా ఎక్కడ ఆగిందంటే చిట్టినగర్లో ఆగింది. ఆ చివర ఎలగలేరు దగ్గర నుంచి స్టార్ట్ అయితే చిట్టినగర్ లాస్ట్ ఏడో లైన్ ఎనిమిదో లైను, ఇక్కడ పది లైన్లు ఉన్నాయి. ఆ ఒకటో లైన్ నుంచి ఎనిమిదో లైన్ వరకు ఇది ఎండింగ్ ఈ వరదకి. ఈ ఎండింగ్లో మీరు ఇప్పుడుకొచ్చి ఇది అయ్య ఎనిమిదో రోజు అనుకుంటా ఈరోజు. అదిగోండి ఆ మచ్చ ఇక్కడికి వచ్చింది. మేము డోర్ టు డోరు ఈ రోజు కూడా సరుకులు ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళే కానీ, ఫుడ్ కానీ, మెడిసిన్ కానీ, పాల ప్యాకెట్లే కానీ, బిస్కెట్లు కానీ, రెండు రోజులు కరెంట్ లేదు, కొవ్వొత్తులే కానీ గవర్నమెంట్ తరపున పంచిన మనుషులు మేము చేశారు. ఒక మూడు రోజుల తర్వాత chandrababu naidu గారు సచివాలయం నుంచి డిపార్ట్మెంట్లో వాలంటీర్లు కానీ ఆ విఆర్ఓలు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి అసలు సరుకులు లారీలు లారీలు అసలు బుడమే. ఇక్కడ నాకు వచ్చి నలభై ఏడు సంవత్సరాలు సార్. నేను చిన్నప్పటి నుంచి కేఎల్నగర్ ఏరియాలోని పెట్టా. బుడమేరు చాలాసార్లు వచ్చింది ఈ ఏరియాకి. ఒక గల్లీలోనే వచ్చి మిగతా సందులో రాలా. కానీ ఇప్పుడు ఇలా కాదు, మొత్తం ముంచేసింది. ఈ నలభై సంవత్సరాల్లో నేను చూసింది ఏంటంటే బుడమేరు ఇంత ఇదిగా రాలా. అలాంటి చిన్న చిన్న చిన్నప్పుడు వచ్చినప్పుడు ఎవడేం చేయలే. ఇలాంటి పెద్ద విపత్తు వచ్చినప్పుడు కాపాడింది ఎవరంటే ఈ కూటమి గవర్నమెంటే. వేరే గవర్నమెంట్ కానీ ఉంటే ఈ పాటికి చేతులు ఎత్తేసేవారు. పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు వాస్తవంగా ఎవరండి, వైసీపీ వాళ్ళు ఏమన్నారండి, ఒక డ్రామా చేస్తున్నారా, వాళ్ళకి డ్రామా చేయడం వాళ్ళది, వీళ్ళు ఇళ్లల్లో కూర్చుంటారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య కోసం ఇళ్లల్లో కూర్చుంటాడు ఆయన. పవన్ కళ్యాణ్, chandrababu ప్రజల కోసం నీళ్ళల్లోని బురదల్లోని తిరిగే వ్యక్తులు. వీళ్ళు ఏంటండి చెప్పేది, వాళ్ళ భార్య కోసం బయటికి రాని వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. కానీ chandrababu naidu డెబ్బై ఐదు ఏళ్ళు వస్తున్నాయి, ఆయన ఇప్పటికి కూడా బురదలో తిరుగుతున్నాడు. పవన్ కళ్యాణ్ అసలు ఇంట్లో ఇంటికి వెళ్ళడండి. భార్య పిల్లలను వదిలేసిన అంటే వదలడం అంటే వాళ్ళని దూరం పెట్టి ప్రజల కోసం పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు. కనుక వీళ్ళని అలా అంటారండి. కనుక ఇవన్నీ ఉత్తినే. వాస్తవంగా ఎంత విపత్తు వచ్చినప్పుడు ఈ ఏరియాలో మీరు కావాలంటే అదే వైసీపీ వాళ్ళని రమ్మనండి, నేను చూపిస్తా. ఒక్కరికైనా వైరస్ వచ్చిందేమో, ఒక్క విష జ్వరాలు వచ్చిందేమో చూడండి. ఎందుకు రాలా? వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళటానికి కూడా మినరల్ వాటర్ ఇచ్చిన ఘనత ఈ కోట మీదండి. దానికి నిదర్శనం నేనే. మీకు కావాలంటే చూపిస్తా ఈ ఏరియాలన్నీ. ఎవరిని అడుగుతారో అడగండి, మీడియా పెట్టుకొని. వాష్రూమ్కి కూడా మినరల్ వాటర్ ఇచ్చిన ఘనత ఈ కూటమిది. కనుక వాళ్ళకు ఒక్కట్లో కూడా విష జ్వరాలు లేవు. ఎందుకంటే ప్రతి సందుకి మెడికల్ క్యాంప్ పెట్టారండి.
అదే
ఒక పది యాభై ఇల్లులు ఉన్నాయంటే ఒక టెంట్ మెడికల్ మెడిసిన్. అసలు నాకు తెలిసి విచ్చలవిడిగా సార్ కరోనాలో కూడా ఇంత సప్లై చేయలేదండి. అసలు ఇల్లు వద్దు, మాకు వద్దు, భోజనం ఎక్కువైపోతుందనే స్థాయికి ఇక్కడ వరద బాధితులు ఉన్నారంటే ఏ రకంగా మీకు ఇక్కడ గవర్నమెంట్ పనిచేస్తుంది? కనుక వాళ్ళ మాటలు నమ్మకండి. ఈ లోకల్ వీళ్ళేదో మసిపూసి మారేడుకాయ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ జగన్కి బుర్రలో బురద ఉందండి, మైండ్ లేదు ఆయనకి. బురద వల్ల ఆయనకి ఏం పని ఏం పని చేయట్లా బుర్ర. కనుక ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. రమ్మనండి జగన్ని, ఇంట్లో వాళ్ళ భార్య కోసం ఇంట్లో తాడేపల్లి ఇంట్లో దాక్కోవడం కాదు, వచ్చి అన్నీ తిరగమనండి. ఎక్కడో రాజరాజేశ్వరిపేటలో సొంత చివరి వచ్చి రెండు కాళ్ళు ఇలా తడిపేసి వెళ్ళిపోయాడు ఆయన. ఇదే రాజరాజేశ్వరిపేటకు వచ్చాడు మొన్న మూడు రోజుల క్రితం. ఆ చివరి మెట్ల కింద దిగి వెళ్ళిపోయాడు. దీన్ని నాలుగు ఫోటోలు వేసి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇది కాదు, ఇలా వచ్చి బురదలో తిరిగి మేం పంచుతున్నామండి. అగో ట్రాక్టర్ ఉందండి, ట్రాక్టర్ నిండా వాలంటీర్ల సందుల్లో తిరిగి డోర్ టు డోర్ ఇస్తున్నారు. ఇవన్నీ కళ్ళు పోయినాయండి ఆడికి. ఎవడండి ఆడి చెప్పింది? అన్నం తిన్నవాడేనా? ఆడి మంచి జన్మ ఎత్తాడా? ఇలాంటి టైంలో కూడా ఆడికి రాజకీయాలు ఏంటండి? మీకు దమ్ముంటే వచ్చి సేవ చేయండి, లేదంటే నోరు మూసుకొని మీ పనులకి వెళ్ళి మీ భార్య పిల్లలకి సేవ చేసుకోండి, అంతే తప్ప మానవత్వం లేనోడు ఎవడు మాట్లాడమాకండి. ఇక్కడ మానవత్వం ఉన్నోడే రమ్మనండి, ఆడిని మీడియాకు వచ్చి మాట్లాడమనండి.
అన్న ఏంటంటే ప్రధానంగా ప్రకాశం బ్యారేజ్ విషయంలో కూడా దాదాపు మూడు బోట్లు వచ్చి గేట్లు గుద్దుకోవడం, ముఖ్యంగా ప్రధానంగా వైసీపీ రంగులు ఉండడం కూడా దా ఒక దారి తీస్తున్న పరిస్థితి. అంటే ఎలా అనిపిస్తుంది అసలు ఈ రోజున ఏంటి?
ఏమండి, వాళ్ళు ఒక్కటే వైసీపీలో జలగన పీడించినట్టు పీడించారు ప్రజలకి. ఆ డబ్బంతా దాచుకున్నారు. ఇప్పుడు ఆ డబ్బు దాచుకున్నదంతా కేసులకి వెళ్తుందని ఏదో ఒకటి బురద జల్లాలి, ప్రజల మీద నాశనం అయిపోయినా పర్లేదు మేము బాగుండాలి అన్న ఆలోచనతో అనేక రకమైన ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత తెలివైన వాళ్ళంటే దుర్మార్గులను అలా పసిగట్టగే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలే. వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పి పదకొండు సీట్లు ఇచ్చి వాళ్ళని పంపించారు. కనుక వాళ్ళు ఎన్ని చేసుకున్నా ఎలాంటివి కాదు, ఇంకా వంద తోసుకున్నా కూడా ప్రజలను ఏమీ చేయలేరు. కూటమి గవర్నమెంట్ బలంగా ఉంది. ఏదైనా అవసరమైతే అప్పు చేసైనా తీసుకొచ్చి చేసే పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఇచ్చారండి. ఈ నమ్మనండి, ఒక్కడిచ్చాడండి వైసీపీ వాడు ఎవడైనా? ఏమండి ఒక్కడిచ్చాడా వైసీపీ వాడు? ఒక్కడ రూపాయి ఇవ్వాలా? మాటలు చెప్తున్నారు. ఏ మీరు దోచుకున్న డబ్బు ఇప్పుడు ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఈ ప్రజలకు ఇవ్వచ్చు కదా, ఈ గవర్నమెంట్కి సాయం చేసి సాయం చేయమని ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లా? కనుక వాళ్ళు బూటకం అంతా ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. అవన్నీ నమ్మొద్దని ఈ మీడియా ద్వారా.
అన్న దాదాపు వరద వచ్చిన దగ్గర నుంచి కూడా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇక్కడ ఈ పట్టణానికి కానీ ఈ విజయవాడ ప్రాంతంలో కానీ ఇక్కడ మొత్తం రాష్ట్రంలో వాళ్ళ పనితీరు ఎలా ఉందనుకోవచ్చు అంటారు? గతంలో ప్రభుత్వంలో వరద వచ్చిన పరిస్థితుల్లో వాళ్ళు చేసిన పనితీరు ఎలా ఉందనుకోవచ్చు అంటారు? ఏం చెప్తారు?
అసలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే నక్కకి కుక్కకి తేడా అంత ఉందండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చి వారం రోజులైందండి వరద. ఈ వారం రోజుల్లో మీకు బుడమేరు వంతును అటేపు నిర్మల, ఆయన పేరేంటండి, రామయ్య గారు, అటు రామానాయుడు గారు, అతనేమో అక్కడ అడ్డ గండు కట్టి అట్టక అడ్డకట్టలు వేసేశారు.
నిమ్మల రామానాయుడు రామానాయుడు
అలాగే chandrababu naidu గారు ఇటేపు మొత్తం అసలు దగ్గరుండి వర్షంలో చాలా రిస్క్ అయిన పనిని తీసుకొని పైనుంచి ఎన్డీఏ బలగాలను కానీ, కార్యకర్తలను కానీ, వాలంటీర్లు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ కలెక్టర్లు కానీ, ఐపీఎస్ కానీ వీళ్ళంతా వచ్చి వర్షంలో పనిచేస్తున్నారండి. గత ప్రభుత్వంలో ఎవడైనా చేశాడండి? ఎంత దారుణం అండి. ఆయన ఎవడో అంటాడు అర పర్సెంటా వర పర్సెంటా అని అతను, అలాగే ఇంకొకడేమో ఈ ఆడవాళ్ళ మీద వ్యవహారాలు, ఇవన్నీ చేశారు తప్ప ప్రజలకు పనిచేసిన దాఖలాలు అయితే లేవు. ఈ గవర్నమెంట్ ప్రజల కోసం ఉన్న గవర్నమెంట్, ఇది కూటమి గవర్నమెంట్. అందులో పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు పడుకోరండి. ఆయన chandrababu naidu గారిని చూసి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే స్థాయిలో పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈయన సీనియర్ నాయకుడు, ఈయన యువకుడు కనుక ఇద్దరు బలం కలిసి ప్రజలకి ఏం కావాలో అవి ఏర్పాటు చేయడానికి ఈ గవర్నమెంట్ ఉందా తప్ప గత గవర్నమెంట్తో మాత్రం ఎవడు పోల్చకండి. అది రాక్షస పాలన, ఇది రామరాజ్యం పాలన కనుక దీనికి దానికి సంబంధం లేదు. అది రాక్షస పాలనకి రాక్షస పాలన ఇంకా మంచిదండి, వాడిని వదిలేస్తారు, ఎవరిని వదలకుండా పీల్చుకున్నారు రక్తం వాళ్ళు. కనుక వాళ్ళతో కంపేర్ చేయమాకండి. కనుక ఈ గవర్నమెంట్లో ఏదో మనం ఊహించని విపత్తు వచ్చింది, దాన్ని ఏదో రకంగా సాల్వ్ చేయాలన్న ప్రయత్నంలో chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కష్టపడుతున్నారు. కనుక ప్రజలు ఇబ్బంది పడడం వాస్తవమే, కానీ వాళ్ళు ఇబ్బంది పడకుండా అసలు ఎంత ఏం కావాలంటే అది ఇస్తున్నారండి. ఇక్కడ అసలు ఇక్కడ వస్తే మీకు తెలుస్తుంది, ఇక్కడ ఎవడైనా మాట్లాడేవాడు ఇక్కడికి రమ్మనండి. పొద్దున్నే వాళ్ళు ఎనిమిదింటికి లేచారా ఏడింటికి లేచారా, వాళ్ళ ఇంటి ముందు పాల ప్యాకెటు, టిఫిను, వాటర్ బాటిల్, మధ్యాహ్నం పన్నెండు అయితే భోజనం, సాయంత్రం మళ్ళీ ఆరింటికి భోజనం, పాల ప్యాకెట్లు, మందులు, బిస్కెట్ ప్యాకెట్లు, ఎన్ని అసలు వీళ్ళు చూడండి, వాళ్ళు తిని మాకు వద్దు చాలు, మాకు చాలండి అనే బతిమలాడే స్థాయికి ప్రజలను తీసుకొచ్చారంటే ఎంత బాగా పనిచేస్తున్నారు. కనుక ఈ గవర్నమెంట్ని ఆడెవడైనా తిట్టాడంటే ఆడంత దుర్మార్గుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకెవడ ఉండడని ఈ మీడియా ద్వారా చాలా.
ఓకే అన్న, అంటే చివరిగా ఇక్కడ వరద వచ్చిన దగ్గర నుంచి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బయటికి రావట్లేదు, ఈ రోజున ఆయన పనితీరు ఎక్కడ కనబడట్లేదు అని చెప్పేసి చాలా విమర్శలు చేశారు, ఎంతోమంది ట్రోల్ చేయడం కూడా చూస్తున్నాం. మరి ఈరోజు క్షేత్రస్థాయిలో జనసేన తరపు నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎటువంటి చర్యలు, సహాయ చర్యలు చేపట్టారు అనుకోవచ్చు అంటారు? అసలు ఎలా ఉంది అసలు?
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన చాలా బలంగా ఉంది.
ఆడెవడో ఏదో తెలియక మాట్లాడి ఉంటాడు. ఆడు మాట్లాడిన ఎవడైనా సరే పవన్ కళ్యాణ్ రావసరం లేదు సార్. మేము జనసేన, జనసేనలో ఆ వీరమైళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నేను డివిజన్ అధ్యక్షుడిని, అలాగే అభిమానులు ఉన్నారు, చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు. మాకు పార్టీలతో సంబంధం లేదు. మా పవన్ కళ్యాణ్ పిలిపిస్తే ఏది ఇచ్చినా కూడా మేము బురదలో దూకటానికి రెడీగా ఉన్నాం. మీకు ఇది నలభై ఏడో డివిజన్ అండి. ప్రతి ఒక్క సందులో అడగండి ఎవరు పనిచేశారంటే జనసేన కార్యకర్తలే పనిచేశారు, బయట వాళ్ళు ఎవడు పనిచేయలే. ఎందుకంటే ఈ వైసీపీ వాళ్ళు వంద చెప్తారు పవన్ కళ్యాణ్ రావసరం లేదండి. పవన్ కళ్యాణ్ ఏంటంటే వస్తే సెక్యూరిటీ ఇబ్బంది, ప్రజలంతా తోచుకొని ఇంకా నలుగురు ఏదైనా గల్లంత అవుతారన్న ఆలోచనతో రావ రావట్లేదు తప్ప పవన్ కళ్యాణ్ ఇంట్లో జగన్లాగా వాళ్ళ భార్య వెనకాల దాక్కొని తిరిగే వ్యక్తి కాదు. పవన్ కళ్యాణ్ ప్రజల కోసం తిరిగే వ్యక్తి. అందుకే పవన్ కళ్యాణ్ రావసరంలా జన సైనికులు ఉన్నాం, మేము పనిచేస్తాం. మేము పది సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమంలో ఉన్నాం. ఇప్పుడంటే వరదలు వచ్చినాయి ఏమండి, కూటమి గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ వచ్చిన వరద ఇది. మేము పది సంవత్సరాల నుంచి ప్రజలకి ఎన్నో ధర్నాలు చేసాం ప్రజల కోసం. అలాగే ఎవరు డబ్బులా మా సొంతంగా డబ్బులు వేసుకొని మేము పనిచేసాం ప్రజలకి జనసేన పార్టీ తరపు నుంచి. కారణం పవన్ కళ్యాణ్ పిలుపు కోసం. కనుక పవన్ కళ్యాణ్ గారు రావసరంలా మేమే పనిచేస్తాం. కాకపోతే మీరు అన్నదానికి ఒక మాట చెప్తున్నా, మా పశ్చిమ నియోజకవర్గంలో మాకు ఇన్ఛార్జీలు లీడర్లు సపోర్ట్ లేదు, లేకపోతే ఇంకా బాగా చేసేవాళ్ళం. అయినా సరే మాకు పర్వాలా, మేము చేస్తాం. గవర్నమెంట్ ఫుడ్ ఇస్తుంది, వాటర్ బాటిల్ ఇస్తుంది, మెడిసిన్ ఇస్తుంది, ప్రతిది ఇస్తుంది. ఆ గవర్నమెంట్ ఇచ్చేది మేము సప్లై చేసి మేము సర్వీస్ చేస్తున్నాం. మేము కాకుండా మాకు ఇక్కడ స్కౌట్ ఒక స్కౌట్ అండ్ గాయస్ ఉంది, వాళ్ళు ఒక టీం ఉన్నాయి. అలాగే మేము పది టీములు పెట్టుకొని మేము ప్రతి సందు డోర్ టు డోరు వాలంటీర్తో పాటు వాలంటీర్లు కాకుండా మేము జన సైనికులు కూడా తిరిగి సబ ప్రతి సర్వీస్ చేస్తున్నాం. అలాగే వైఎస్ఆర్ కాలనీ కానీ జక్కంపూడి కానీ ఇవన్నీ కూడా తిరుగుతున్నాం. ఇది ఒక డివిజనే కాకుండా అన్నీ కూడా జనసేన మేము కష్టపడుతున్నాం. పవన్ కళ్యాణ్ అంటానికి ఎవడు సరిపోడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అవగాహన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణే. అది ఆల్రెడీ చూశారు, ఆ ఎదవలు చూశారు. పదకొండుకి వెళ్ళిపోగానే వాళ్ళకి మైండ్ దొబ్బి వాళ్ళు ఏం చేయాలో తెలియదు. పవన్ కళ్యాణ్కి ఏ రకంగా బురదయ్యాలా అన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలా అన్న ఆలోచనతో మాటలే తప్ప పవన్ కళ్యాణ్ మీద ఏగ వాలినా కూడా మేము ఊరుకోమని ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఓకే అండి, thank you.